Praise the Lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయము పదో వచనం. రెండేండ్ల వరకు ఇలాగున జరిగెను కనుక యూదులేమి, గ్రీసు దేశస్థులేమి, ఆసియాలో కాపురమున్న వారందరూ ప్రభు వాక్యం వినిరి. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామములో శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మను, మీ కుటుంబ సభ్యుల్ని, మీ స్నేహితుల్ని, మీ బంధుమిత్రాదుల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీరు నెల్లూరు జిల్లా దాటిన, నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, మన తిరుపతి జిల్లా, కొన్ని జిల్లాల్లో శాంతి టీవీ కవర్ చేస్తూ ఉంది. కొన్ని ప్రదేశాల్లో కూడా, ఈ ప్రదేశాలు ఈ జిల్లాలు మాత్రమే కాకుండా కొన్ని ప్రదేశాల్లో యూట్యూబ్ ద్వారా కొంతమంది చూస్తున్నారు. వారిని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. ఉదయకాలం ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర వరకు టీవీలో ప్రసారమయ్యే అదే సమయంలో స్ట్రీమింగ్ ఇవ్వబడుతుంది. యూట్యూబ్ మీకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, మీరు దీనికి సబ్స్క్రైబ్ చేసిన తర్వాత మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ లింక్ మీరు క్లిక్ చేసినట్లయితే ఎనిమిదిన్నర వరకు టెలికాస్ట్ అవుతున్నప్పుడు మీరు అది లైవ్ మీరు ఈ సందేశాన్ని వినొచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీరు మీ కుటుంబ సభ్యులందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. మీ ప్రార్థనా విషయాలు నాకు దయచేసి తెలియజేయండి. యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో దయచేసి మీ ప్రేయర్ రిక్వెస్ట్లు పెట్టండి. ప్రార్థన చేద్దాం. మీ ప్రేయర్ రిక్వెస్ట్ల కోసం ఎదురు చూస్తున్నాం. ప్రతి శుక్రవారము మా మందిరంలో జరిగేటువంటి ఉపవాస కూడికలు సుమారు పదిహేను నుంచి ఇరవై వరకు ప్రార్థనా విషయాల కోసం ప్రార్థిస్తున్నాం. తర్వాత రోజు శనివారం రోజు జరిగేటువంటి కనిపెట్టి కూడికలు ఎక్కువ విషయాల కోసం ప్రార్థన చేయం, కానీ ఆయా సందర్భాల్లో ప్రార్థనా విషయాల కోసం ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థిద్దాం.
ప్రార్థిస్తే కార్యాలు జరుగుతున్నాయా అని నేను ప్రశ్నించడం లేదు. జరుగుతాయా లేదా అనేటువంటి అనుమానంకి అవకాశం లేదు. ప్రార్థన చేయడం నా పని, నేను ప్రార్థన చేశాను, ప్రభు చేతికి అప్పగించాను, అంతవరకే. నాకు మిగతా వాటి గురించి అనవసరం. ఆ విత్తబడింది ముప్పదంతులుగా ఫలిస్తుందా, అరవదంతులుగా ఫలిస్తుందా, నూరంతులుగా ఫలిస్తుందా అని అనవసరమైన ఆలోచనలు నాకు అనవసరం. నాకు కావాల్సింది నేను ప్రభు పని చేశాను, ప్రభు చెప్పాను, ప్రార్థించమని చెప్పాడు, ప్రార్థించాను. మీరు కూడా అలాగే ఉండాలి. విసుగక నిత్యము ప్రార్థించాలని చెప్పాడు, అంతే చేస్తాం. విసిగిపోకుండా ప్రభా విసుగు కలగనీయకుండా సాయం చేయి, విశ్వాసాన్ని కలుగు చేయి, విజ్ఞాపన చేయడానికి కృపను అనుగ్రహించు అని ప్రార్థన చేద్దాం. వేరు ప్రాంతాల్లో దైవజనులు కొంతమంది బృందంగా దైవజనులు చెన్నై నగరంలో పట్టాభిరామ్ అనే ప్రదేశంలో దైవజనులు పాస్టర్ పాల్ వెంకటేష్ గారు ఉన్నారు. వారు చెప్పిన విషయం, వాళ్ళ టీంలో పదహారు మందికి పైగా ఉన్నారు. ప్రేయర్ చేసేవాళ్ళు, మార్నింగ్ ప్రేయర్లో కలుసుకునేటటువంటి వాళ్ళు, ఆన్లైన్ ప్రేయర్లో వాళ్ళు కలుసుకుంటున్నారు. ఒక ప్రేయర్ టీం ఉంది. దేవుని స్తోత్రం. నేను చెప్పాను, యేసు ప్రభుకి పన్నెండు మంది శిష్యుల టీం ఉంది, కానీ మీకు ఏకంగా పదహారు మంది టీం మెంబర్స్ టీం ఉన్నారు. ఈ టీం ఇలా ఉండడం తప్పని నేను అనలేదు. మనకు ఒక ప్రేయర్ సపోర్ట్, మన కోసం ప్రార్థించే వాళ్ళు ఉన్నారు అని తెలుసుకుంటప్పుడు సంతోషం. Someone is praying for us. మన కోసం ఎవరు ప్రార్థన చేసినా చేయకపోయినా తండ్రి కుడి పార్శాన మన కోసం విజ్ఞాపన చేస్తున్న మన ప్రభు ఉన్నాడు. ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో భూమి మీద ఉండి మనకు ప్రార్థన నేర్పించడానికి, ప్రార్థన చేయించడానికి, అబ్బా తండ్రి అని మొరపెట్టడానికి దేవుడు తన ఆత్మను, పరిశుద్ధాత్మను, దత్తపుత్రాత్మను, భయపడడానికి పిరికితనము గల ఆత్మని, దాస్యపు ఆత్మను దేవుడు మనకివ్వలేదు. కాబట్టి ప్రతి పరిస్థితిని మనం అధిగమించగలం. We shall overcome every situation. ప్రతి ప్రతికూల పరిస్థితిని మనం సులభంగా జయించగలం. We shall overcome, no doubt. ఇప్పుడున్న ఆర్థిక సమస్యలను మనం జయించగలం. ఇప్పుడున్న ఆత్మీయ సమస్యలను మనం జయించగలం. ఇప్పుడున్న శారీరక సమస్యలను మనం జయించగలం. We shall overcome in Jesus name for his glory. కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు, దిగులు చెందాల్సిన అవసరం లేదు, కలవరపడాల్సిన అవసరం లేదు. బీ బోల్డ్, ధైర్యంగా ఉండండి, చిరునవ్వుతో ఉండండి, ఎప్పుడు స్మైలింగ్తో ఉండండి. నిరాశ నిస్పృహలతో ఉండొద్దు, నిరీక్షణ కలిగి ఉందాం. ఆశావాదుల్లాగా ఉందాం, నిరాశావాదులుగా కాదు. ఆప్టిమిస్టిక్గా ఉందాం, పెసిమిస్టిక్గా ఉండాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ఉందాం. సజీవులున్న దేశంలో, ఈ దేశంలో సజీవులుగా ఉన్న సమయంలో మనము సృష్టికర్త అయినటువంటి యెహోవా దేవుని యొక్క కృపను పొందుకుంటాం, నో డౌట్.
ఇప్పటి వరకు నేనేం పొందుకోలేదండి అంటారేమో. ఎందుకు పొందుకోలేదు? మీరు రక్షింపబడ్డారు, కృప ద్వారా రక్షింపబడ్డారు. కృప పొందినట్లేగా, కృప అనుగ్రహించబడినట్లే కదా, కడవరి కాలమందు ఆ కృప ప్రత్యక్షపరచబడినట్లే కదా. దేవుడు మనకెన్నో ఇచ్చాడు, ఇస్తాడు. మన జీవానికి భక్తికి కావలసిన వాటిని దయచేస్తున్నందున దయచేసాడు, దయచేస్తున్నాడు. నాకేదో ఇవ్వలేదు, నాకేం ఇవ్వలేదని కంగారు పడాల్సిన అవసరం లేదు. నాకన్నీ ఇచ్చాడు. యెహోవా ఈరే మన పోషకుడు. నా దగ్గర ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండొచ్చు, అలాగని యెహోవా ఈరే కాకుండా పోడు ఆయన. నీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయన యెహోవా ఈరే. లుక్ అంటు హిమ్, ఆయన వైపు చూడు, ఆయన ఇస్తాడు. ఏలియా ప్రతి ఉదయం లేచి కాకుల వైపు చూడలేదు, కానీ ఆహారం ఎలా వచ్చింది అనేది అక్కడ ఉన్న రోజులు తనకు అర్థం అయి ఉండకపోవచ్చు. కానీ కెరీతు వాగు దగ్గర దాగి ఉండమని చెప్పిన వాని వైపే చూశాడు. కాకి కాకి కాకపోతే ఇంకో పక్షి, లేకపోతే వ్యక్తులు కావచ్చు, కాకుల్లాంటి వ్యక్తులు కావచ్చు. దేవుడు నడిపిస్తాడు. ఒక్క వ్యక్తి యొక్క ఆకలి తీర్చడం కోసం కొన్ని కాకులు ఆకలిని చంపుకొని, ఒక వ్యక్తి సురక్షితంగా ఉండడం కోసం రాత్రంతా సింహాలు నిద్రపోక, నిద్రపోయా లేదో మరి మనకు తెలియదు, ఒక యానిమల్ ట్రైనర్ లాగా తను అక్కడ ఉండిపోయాడు. ఈ సింహాలకి ఆయనకి పూర్వపు పరిచయం ఉన్నట్లుగా, ఆయనే వాటిని పెంచి పెద్ద చేసినంత ఫీలింగ్లో అవి మాత్రం ఏం హాని చేయకుండా దగ్గరకు వచ్చి ముద్దాడుతూ, లేకపోతే అతని ఈ సింహాలు ఇవన్నీ అంటున్నప్పుడు పిల్లి జాతికి సంబంధించినట్టు క్యాట్ ఫ్యామిలీకి సంబంధించినవి కాబట్టి కుక్కలైన వాటికి నాకేటువంటి ఒక అలవాటు ఉంది. ఆ సింహాలన్నీ ఇతన్ని నాకి శుభ్రపరిచి, లేకపోతే అతనికి వెచ్చదనం కలుగు చేసి సింహాలు స్నేహితుల్లాగా ప్రవర్తించిన సందర్భం చూడండి. ఏదైనా తోటలో పాపము లేనప్పుడు, పాపం జరగడానికి ముందు, అపరాధము అతిక్రమం జరగడానికి ముందుగా ప్రపంచంతో ప్రకృతితో ఆయనకి ఎటువంటి వైరం లేదు. ఎప్పుడైతే పాపం జరిగిందో ఈ యానిమల్స్ బికమ్ క్రూయల్ యానిమల్స్. ప్రకృతి కూడా ప్రతికూలమైపోతుంది. పరిస్థితులన్నీ మనకు అనుకూలించాలి. ప్రభు వైపు చూద్దాం, దేవుడు కార్యాలు చేస్తాడు. కనుక మీ ప్రేయర్ రిక్వెస్ట్ నాకు పంపించాల్సిందిగా కోరుతున్నాం. ఈ సమయంలో నిన్న మనం ఆలోచించిన విషయాలు అపోస్తుల కార్యములో పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో వేరుపరచబడిన అనుభవం, వేరుపరచబడిన పాత్రలు, సెపరేటెడ్ వెజల్స్.
వీటిని వీటి కోసమే వాడుకోవాలి, మరి వేటి కోసం కాదు. ప్రభు బిడలమైన మనం ప్రభు కోసమే వాడబడాలి, మరి దేనికోసం కాదు. ప్రభువును పాడిన నోటితో సారీ అండి నేను వేరే పాటలు పాడలేను. ప్రభువును స్తుతించిన నోటితో సారీ అండి నేను బూతులు మాట్లాడలేను, నేను తిట్టలేనండి, సారీ అండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వేరుండగోరడం కాదు, వేరుపరచబడ్డం. ఆ సిచ్యువేషన్లో ఏం చేయాలో అర్థం కాలేదు పాల్కి, కానీ పౌలు గారికి ప్రభువు నడిపించాడు. అక్కడ శిష్యులు కూడా ఏం చేయాలి, ఎన్కౌంటర్ చేద్దామా, అటాక్ చేద్దామా, అఫెన్సివ్గా మారుదామా? ప్రభు యొక్క పన్నెండు మంది శిష్యుల్లో ఒక అతను అఫెన్సివ్గా మారాడు, ప్రభు డిఫెన్సివ్గా ఉన్నాడు. కత్తి దూసి ఒకటి చెవి నరికేశాడు. పౌలు యొక్క టీంలో కొంతమంది న్యూ డిసైపుల్స్, తిమోతి, తీతు, ఫిలేమోను, ఒనేసిము అనేటువంటి వాళ్ళు కాకుండా డిఫరెంట్ డిసైపుల్స్ ఉన్నారు. ఎఫెసీ పట్టణంలో కొంతమందిని ఆయన సంపాదించుకున్నాడు. ఈ పన్నెండు మంది పురుషులు ఉన్నారే, శిష్యులు ఉన్నారే, వాళ్ళకి ఆత్మీయ తండ్రి పౌలేగా. నా ఆత్మీయ కుమారులు, నా శిష్యులు అనుకోవడంలో తప్పే ఉంది. అలాగని వాళ్ళని శిష్యులు అయ్యడని చెప్పేసి వాళ్ళు శిష్యుల కాబట్టి శిష్యులుగా చలామణి అవుతారు కాబట్టి వాళ్ళ మీద పెత్తనం చేస్తూ వాళ్ళ మీద రూలింగ్ చేస్తూ పౌలు ఎప్పుడు బిహేవ్ చేయలేదు. నాయకత్వం అంటున్నప్పుడు క్రైస్తవత్వంలో బైబిల్లో ఉన్నది సేవక నాయకత్వం, సర్వంట్ లీడర్షిప్ మాత్రమే. దాస నాయకత్వమే కానీ బాస్ నాయకత్వం అనేది బైబిల్లో ఎక్కడ లేదు అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. స్తోత్రం. నిన్న మనం ఆలోచించింది ఎఫెసీని వదిలిపెట్టి వెళ్ళాలి అని కొరింథీ పట్టణంలో ఆలోచించినట్టు ఆలోచించుండొచ్చు పౌలు. కానీ కొంతమంది శిష్యుల్ని ప్రభు ఆయనకు చూపించాడు. వీళ్ళు ఉన్నారుగా, లోకల్ పీపుల్ ఉన్నారుగా, లోకల్ డిసైపుల్స్ ఉన్నారుగా, లోకల్ బిలీవర్స్ ఉన్నారు కదా. Why you are fearing? నేను నీకు తోడుగా ఉన్నాను, స్థానికులు తోడుగా ఉన్నారు, నేటివ్స్ నీకు తోడుగా ఉన్నారు, నువ్వెందుకు కంగారు పడాలికా? కంగారు పడాల్సిన అవసరం లేదు. రెండు సంవత్సరాలు అక్కడే ఉండి పరిచర్య చేశాడు. ఈ ఆరంభ దినాల్లో స్లోగా రైజ్ అవుతున్నట్టుగా అతని మినిస్ట్రీ కనిపించింది. కానీ మాంత్రిక పుస్తకాలు తగలబెట్టడం, అంతేకాకుండా అర్తమీస్ డయానాతో తనకు జరిగినటువంటి ఎన్కౌంటర్, ఆమె వచ్చింది, లేకపోతే డయానా అనేమా లేకపోతే అర్తమీస్ అనేటువంటి దేవత వచ్చిందని కాదు, ఆ దేవతా పూజారులతో ఒక జరిగినటువంటి ఎన్కౌంటర్. వాళ్ళు రెండు గంటల పైన ఊరినే కేకలేసి మొత్తం డిస్టర్బ్ చేసి పౌలుని కన్ఫ్యూజ్ చేయాలని ప్రయత్నం చేశారు. వాళ్ళు రెండున్నర గంట వాళ్ళు ఎంత అరిచినప్పటికీ కూడా ఉదయం నుంచి మూడు గంటల వరకు నైవేద్య కాలం వరకు బయలు పూజారులు కన్ఫ్యూజ్ చేశారు ఎలైజాని, ఏలియాని. కానీ ఈయనేం కన్ఫ్యూజ్ కాలేదు. కొన్ని సెకండ్లో ప్రార్థన చేశాడు, కొన్ని నిమిషాలు ప్రార్థన చేశాడు. That's all. అగ్ని దిగి వచ్చింది. మన శత్రువు మనల్ని కన్ఫ్యూజ్ చేయాలనుకుంటాడు, కానీ శత్రువే కన్ఫ్యూజ్ అయిపోతున్నాడు. మనం మనల్ని అయోమయ పరిస్థితిలో నెట్టివేసి మనల్ని అపజయం వరకు నడిపించాలని ప్రత్యర్థులు ప్రయత్నం చేసినప్పటికీ వాటన్నిటినీ తిప్పికొట్టి వారి యొక్క ఆయుధాలను ఫలించనీయకుండా చేశాడు. కర్మేలు పర్వతం మీద బయలు ఆయుధములు ఫలించలేదు. కొరింథీలో అఫ్రోడైట్ అనేటువంటి దేవత యొక్క శక్తులు ఆమె యొక్క ఆయుధాలు ఫలించలేదు. ఎఫెసీలో అర్తమీస్ డయానా యొక్క ఆయుధాలు పనిచేయలేదు. అక్కడ ఆత్మ సంబంధమైన ఆయుధాలు మాత్రమే పనిచేసాయి. దేవుని స్తోత్రం. Only spiritual weapons will prevail. దేవుని స్తోత్రం. కాబట్టి ఆత్మ సంబంధమైన ఆయుధాలు ఏంటి అనే దాని గురించి మనం మాట్లాడుకోవడం లేదు. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయంలో రాయబడింది. స్తోత్రం. మనకు ప్రభు స్పిరిచువల్ వెపన్స్ ఇచ్చాడు. స్పిరిచువల్ వార్ఫేర్లో ఉన్నాం మనం, యుద్ధరంగంలో ఉన్నాం మనం, ఆట స్థలంలో లేము. We are not in the play ground, we are in the battle ground. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్న మనం ఆలోచించింది పౌలు శిష్యులను ప్రత్యేకపరుచుకున్నాడు సువార్తను ప్రకటించడానికి, సువార్తను చెప్పి ఒప్పింపజేయడానికి. రెండవది, యేసు శిష్యులను ప్రత్యేకపరుచుకున్నాడు. He separated disciples. చేపలు పట్టుకుంటున్న వాళ్ళని, బాబు దాన్ని ఆపేసేయండి, stop that work, come and follow me. వాళ్ళు చేపలు పట్టుకున్నప్పుడు కమ్ అండ్ ఫాలో మీ అని ఎవరు అనలేదు. వాళ్ళ తండ్రులు వాళ్ళు చేపలు పడుతున్నప్పుడు నెక్స్ట్ జనరేషన్గా ఆ వృత్తిని వాళ్ళు కొనసాగిస్తూ వాళ్ళ తండ్రులకి సహకారులుగా వెళ్ళున్నారు. జబదయి కుమారులు జబదయికి సహకారులుగా వెళ్ళారు. కానీ యేసు ప్రభు ఇచ్చినట్టు స్వాగతం చూడండి. నా వెంబడి రండి, నాతో కూడా రండి అని కాదు, come after me, follow me, I will make you. తనని ఫాలో అవుతున్నా ఫాలో కావడానికి మానసికంగా సిద్ధపడినటువంటి అబ్రహామును ఉద్దేశించాడు. I will make you a great nation, I will make you, I will make you fishers of man. దేవునికి ఎప్పుడు I will make you అనే ఒక ప్రామిస్ ఉంటుంది. I will make you, నేను నిన్ను చేస్తాను, నేను నిన్ను తయారు చేశాను, నేను మరలా నూతనంగా చేయగలను.
I have formed you, I would reform you. నేను నిన్ను తయారు చేశాను, మరలా కూడా తయారు చేయగలను. మనల్ని తయారు చేయడానికి సిద్ధంగా ఉన్న దేవుడు. I will make you something. I will make you a big pastor. I will make you apostle. I will make you a prophet. I will make you something. I will make you అనేటువంటి దేవుని యొక్క మెసేజ్ ఇప్పటికీ అందుబాటులో ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అపోస్తులు శిష్యులకు చెప్పారు, వార్నింగ్ ఇచ్చారు, హలో హెచ్చరించారు. మూర్ఖులకు ఈ తరం వారికి పిలుపులాటలాడుకోను చిన్న పిల్లకాయలను పోలి ఉన్నారు అని తరం వారిని పోల్చినట్టు ప్రభు ఇప్పుడు ఆ పోలికలో కూడా వెళ్ళలేదు. స్తోత్రం. అపోస్తులు శిష్యులతో చెప్పారు, it's not good to be mingle with them. వాళ్ళతో కలిసి ఉండడం, వాళ్ళకి వేరుగా ఉండడం మంచిది. ఎలాగో స్పందించారు కాబట్టి you responded to the message of gospel, do like this. వాళ్ళతో ఉన్న ఫెలోషిప్ కట్ చేసుకోండి అన్నట్టుగా పేతురు ప్రసంగం చేశాడు. తర్వాత అపోస్తుల కార్యములో పదిహేను అధ్యాయంలో సెపరేషన్ జరిగింది పౌలు గారికి బర్నబాకి. ఆ సెపరేషన్ వలన కలిగే డిసప్పాయింట్మెంట్తో లేరు. Paul was not disappointed, Barnabas was not disappointed. వాళ్ళిద్దరూ కూడా డిసప్పాయింట్ కాలేదు. డిసప్పాయింట్ అయి అవుతూ కూర్చోవడానికి వీల్లేదు. ఒక అపాయింట్మెంట్ని జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు సాగడమే. నా మనసు బాగలేదని సేవకుడో విశ్వాసి ఎవరు ఆగిపోవడానికి వీల్లేదు. సేవ చేస్తూ ఉండడమే, సేవ చేస్తూ ఉండడమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బర్నబా శిష్యుణ్ణి ఏర్పరచుకొని, శిష్యుణ్ణి ప్రత్యేకపరుచుకొని అతని ముందు ఆప్షన్ ఇచ్చాడు, బాబు జాన్ మార్క్, మీ ఆత్మీయ తండ్రి అని ఎంచబడుతున్న పౌలుతో పాటు వెళ్తావా, లేకపోతే నీ భౌతికమైన మేనమామ, లేకపోతే ఆత్మీయమైనటువంటి సహోదరుడు అనే ఉద్దేశంతో నన్ను వెంబడిస్తావా? It's choice is yours, నీ ఇష్టం. ఆయన బర్నబాసు వైపే మొగ్గు చూపించాడు. ఎందుకంటే బర్నబాస్ సాఫ్ట్ కార్నర్ ఉంది కాబట్టి, ఏలో హార్డ్ కార్నర్ ఉంది కాబట్టి ఆయనతో మనకెందుకు లేని అనుకుంటాడు. సరే, దేవుని స్తోత్రం. ఈ సమయంలో రండి, ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగం అపోస్తుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయము పదో వచనం.
రెండేండ్ల వరకు ఇలాగున జరిగెను గనుక యూదులేమి, గ్రీసు దేశస్థులేమి, ఆసియాలో కాపురమున్న వారందరూ ప్రభువు వాక్యము వినిరి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండేళ్ల వరకు ఏదో జరిగింది, ఇరవై నాలుగు నెలలు ఏదో జరిగింది, నూట నాలుగు సబ్బాతులు, నూట నాలుగు ఆదివారాలు ఏదో జరిగింది. Every day for over two years. రెండేళ్ల వరకు అని కాదు, రెండేళ్లకు పైబడి He taught them in the lecture hall of Tyrannus, which result in everyone living in the province of Asia, Jews, Jews and non-Jews hearing the prophetic word of the Lord. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గ్రీకు మాన్యుస్క్రిప్ట్స్లో ఇలా రాయబడిందట, ఫ్రమ్ ఫిఫ్త్ అవర్, పదకొండు ఏఎం నుంచి, ఉదయం పదకొండు గంటల నుండి సాయంకాలము నాలుగు గంటల వరకు, ఫోర్ పిఎం వరకు, అనగా five hours, daily five hours, అనగా మూడు వందల అరవై ఐదు రోజులు five hours, five hours, five hours. ఇలా చూసుకుంటూ కూర్చుంటే రెండు సంవత్సరాలు ఏడు వందల ముప్పై రోజులు, ఏడు వందల ముప్పై ఇంటూ ఐదు గంటలు, ఇంచుమించు ఎంత టైం చూడండి. అతను ఎంత టయాన్ని అక్కడ స్పెండ్ చేశాడు, ఇన్వెస్ట్ చేశాడని మనం అర్థం చేసుకోవాలి. టైరనస్ అనేటువంటి అతను why don't you use my hall, my room అని చెప్పబడాన్ని బట్టి ఆసియాలో జరిగినటువంటి కార్యాలని మనం ఇక్కడ చూస్తున్నాం. దేవుని స్తోత్రం. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు, మన టైటిల్ కాస్త తేడాగా ఉంది. చల్లారినటువంటి అగ్ని, చల్లారని కాదు, చల్లారినటువంటి అగ్ని, చల్లారిన ఉజ్జీవపు అగ్ని. ఆసియాలో ఉజ్జీవం వచ్చిందని చెప్పుకున్నాం మనం ఇంతకుముందు. మరలా తిరిగి మూడు ఎపిసోడ్ల తర్వాత చల్లారిపోయినటువంటి ఒక అగ్నిని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. చదవండి, పంతొమ్మిదవ అధ్యాయము ఏడు పదిహేడవ వచనం కూడా చదివితే మనకు అర్థమవుతుంది. ఈ సంగతి ఎఫెసులో కాపురమున్న సమస్తమైన యూదులకును గ్రీసు దేశస్థులకును తెలియవచ్చినప్పుడు వారికందరికీ భయము కలిగింది. కనుక ప్రభు అయిన యేసు నామము ఘనపరచబడెను. ఈ సంగతి ఎఫెసీలో కాపురమున్న సమస్తమైన యూదులకు, ఆసియాలోని ఎపేసి అనే దాన్ని వాళ్ళు హైలైట్ చేస్తూ ఎపేసీలో ఉన్నారు కాబట్టి ఓల్ ఏషియాను గురించిన విజన్ ఉన్నప్పటికీ, విజన్ ఫర్ ఏషియా అనేది ఉన్నప్పటికీ కూడా విజన్ ఫర్ ఎఫెసస్ను మనం ఇక్కడ అర్థం చేసుకోగలం. ఇందులో వచ్చే నాలుగు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. చల్లారిపోయింది అగ్ని. నేను గత ఎపిసోడ్లో కదా, అంతకుముందు ఎపిసోడ్లో కూడా చెప్పాను, ఉజ్జీవాలు అన్నీ చివరి వరకు కొనసాగుతాయని చెప్పలేము, కొన్ని మధ్యలోనే ఆగిపోతాయి.
ఒక నాన్ స్టాప్ రివైవల్ రావడం కోసం మనం ప్రార్థన చేయాలి. ఇంటర్నేషనల్ హౌస్ ఆఫ్ ప్రేయర్ అనేటువంటి ఆ చర్చ్లో సుమారు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలుగా నాన్ స్టాప్గా ప్రైజ్ అండ్ వర్షిప్ జరుగుతూనే ఉంది. బలిపీఠం మీద నిత్యము అగ్ని మండుచుండవలెను. అది ఎప్పుడూ మండుతూనే ఉండాలి. ఎవరైనా ఏ సమయంలో రావచ్చు, నేను పాపం చేశానండి అని బలి కోసం వస్తారు. అప్పుడు సారీ అనడానికి వీల్లేదు. బలిపీఠం మీద నిత్యము అగ్ని మండుచుండవలెను. వెస్ట్ ఏషియాలో లేకపోతే ఏషియా మైనర్లో ఉన్నటువంటి ఏడు సంఘాల గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఎఫెసీ సంఘం మొదలుకొని లవోదికయ సంఘం వరకు ఉన్నటువంటి సంఘాలు మనకు తెలుసు. ప్రకటన గ్రంథము రెండు మూడు అధ్యాయాలు ఉన్నాయి. స్ముర్నా గురించి, తుయతైరా గురించి, ఫిల సార్తీస్ గురించి, ఫిలడెల్ఫియా గురించి, లవోదికయ గురించి మనం చదువుకున్నాం. కానీ ఆ సంఘాలకు ఉత్తరం రాయబడినట్టు కానీ మనం చూడలేము. లవోదికయకు ఉత్తరం రాసినట్టు కొలస్సీ సంఘాల్లో చెప్పాడు. సంఘాలు ఇక్కడ కూడా ఉన్నాయి. అందులో ఎఫెసీ సంఘాన్ని గురించిన ప్రస్తావన ఎక్కువ ఉంది కనుక ఎఫెసీలో ఏం జరిగిందని మనం కొద్దిగా ఆలోచించబోతున్నాం. చదువుదాం ఒక మాట, ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము రెండో వచనం, రివలేషన్.
నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకొని వారిని పరీక్షించి
ఎస్, అపోస్తులు కాకయే నువ్వు పరీక్షించావు. You tested some people, some false apostles.
వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు.
చాలండి, పరీక్షించారు. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయంలోని బెరయలోని విశ్వాసులు పరీక్షించారు కదా, వీళ్ళు కూడా అలా పరీక్షించారు. నో, వీళ్ళకి వాళ్ళకి తేడా ఉంది. వాళ్ళు మెసేజ్ను పరీక్షించారు, వీళ్ళు మనుషుల్ని పరీక్షించారు. మెసేజ్ను పరిశీలించడం తప్పేం లేదు, కానీ మనుషుల్ని పరిశీలించడమే తప్పంటా నేను. మెసేజ్ వైపు నుంచి మనుషుల వైపు దృష్టి మరలింది, ఒక చల్లారింది, ఒక ఉద్యమం. ఉద్యమపు జ్వాలలు చల్లారిపోయినాయి. అక్రమ విస్తర చేత అనేకుల ప్రేమ చల్లారిపోతుంది. ప్రేమ చల్లారిపోయినటువంటి, గ్రోయింగ్ కోల్డ్, చల్లారిపోయినటువంటి అనుభవపు అనుభవం మనం ఇక్కడ చూస్తున్నాం. పరీక్షించడం అనేది జరిగింది. చల్లారిపోయినటువంటి అగ్నికి ఇది ఒక గుర్తు. రెండో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము నాలుగో వచనం.
అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది.
నీ మీద ఒక తప్పు మోపాల్సిందే, మోపకూడదు అనుకున్నాను, మోపాల్సిన పరిస్థితి వచ్చింది. ఏం జరిగిందంటే, but I have this against you, నీకు విరోధముగా ఒకటి ఉంది. You have abandoned the passionate love you had for me at the beginning. అనగా పౌలు అనే నా సేవకుడిని పంపించి, లేదా అపోలో అనేటువంటి నా సేవకుడు అక్కడ పరిచర్య చేస్తున్నప్పుడు అప్పట్లో మీ సంఘస్థుల్లో ఉన్నంత ప్రేమ అంటే మొదటి ప్రేమ అనేదానికి you have abandoned your first love. The Greek word for first is protos, అంటే ఫోర్మోస్ట్, బెస్ట్ అని అర్థం, సుప్రీం, క్రౌనింగ్, నెంబర్ వన్ అని అర్థం. అనగా నీకున్నటువంటి ప్రథమ ప్రేమను వదిలిపెట్టావు అంటే నీకున్న శ్రేష్ఠ ప్రేమను వదిలిపెట్టావు అని అర్థం. అటువంటి ప్రేమను వదిలిపెట్టినటువంటి వదిలిపెట్టావు అంటే చల్లారిపోయిన పరిస్థితి. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము ఐదో వచనం.
నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది
నువ్వు ఏ స్థితిలోంచి పడ్డావు? నువ్వు పడ్డావు, నువ్వు ఆత్మీయంగా పడ్డావు, భౌతికంగా నిలబడ్డావు, లిటరల్గా నిలబడ్డావు, కానీ పడిపోయావు ఆత్మీయంగా, ఆత్మీయంగా పతనమయ్యావు, ఆత్మీయంగా కింద పడ్డావు. ఆత్మీయంగా పడిపోయిన స్థితిలో నుంచి నువ్వు మరలా కమ్ బ్యాక్, బౌన్స్ బ్యాక్. నువ్వు తిరిగి లేవు, లేవాల్సిన అవసరం ఉంది, తిరిగి లేవాల్సినటువంటి అవసరత నీకు నాకు ఉంది. ఇక్కడ చెప్తున్న విషయం, పక్కదారి పట్టినటువంటి మనస్సు కలిగి ఉండడం అనగా మారు మనసును కోల్పోయారు, రిపెంటెన్స్ లేదు, రెబలియన్ ఉంది. ఎక్కడైతే రిపెంటెన్స్ లేదో అక్కడ రెబలియన్ ఉంటుంది, ఎక్కడ రెబలియన్ ఉంటుందో అక్కడ రిపెంటెన్స్ ఉండదు. అవి పూర్తిగా రెండు వ్యతిరేకమైనవి, రిపెంటెన్స్, రెబలియన్ అనేవి. పశ్చాత్తాపము, దీనత్వం, అణుకువ. రెబలియన్ అంటే తిరుగుబాటుతనం, ఒప్పుకోకపోవడం, కఠినపరుచుకోవడం, హార్డ్నెస్ అండ్ బిటర్నెస్. దేవుని స్తోత్రం. ఒకటి పరీక్షించడం జరిగింది, దానివలన వాడి ప్రేమ చల్లారిపోయింది, లేకపోతే ఒక అగ్ని చల్లారిందని. రెండోది ప్రథమ ప్రేమను వదిలిపెట్టేశారు కాబట్టి, దానిలోంచి వెనక్కి మళ్ళారు కాబట్టి, దానికి దూరం అయిపోయారు కాబట్టి వాళ్ళ అగ్ని చల్లారిందని, వాళ్ళలో మంట చల్లారిందని, ఆత్మయందు తీవ్రత తగ్గిందని. మూడోదిగా వాళ్ళు పక్కదారి పట్టిన మనసును కలిగి ఉన్నారు, మారు మనసును కోల్పోయారు. They lost repentance. They lost repentance means they lost revival. చల్లారిపోయిన స్థితి. వాళ్ళు నులివెచ్చని స్థితి కన్నా దారుణంగా వాళ్ళు చల్లని స్థితిలోకి వెళ్ళిపోయారు. తర్వాత ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము ముప్పై రెండో వచనం.
మనుష్య రీతిగా నేను ఎఫెసులో మృగములతో పోరాడిన ఎడల
ఒకవేళ ఎఫెసీలోని మృగములతో పోరాడితే పోరాడిన ఎడల నాకేం ప్రయోజనం అండి?
నాకేమి లాభము?
దానివల్ల ఏం ప్రయోజనమా? దానివల్ల ఆత్మీయ ప్రయోజనమా? ఆత్మీయమైన మేలా లేదు కదా అని పౌలు మాట్లాడుతున్నాడు. ఏం చెప్తున్నాడు చూద్దాం. పదిహేనో అధ్యాయము ముప్పై రెండో వచనంలో నేను చదువుతున్నాను. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. Tell me why I did why did I fight wild beasts in Ephesus if my hope is in this life only?
స్తోత్రం. ఇక్కడ కొంతమంది మనుషులను ఉద్దేశించి చెప్తున్నాడు, కానీ జంతువుల్ని మృగాలను ఉద్దేశించి చెప్పడం లేదు. మనుషులే పశు సమానులుగా మారిపోయారు. అగ్ని చల్లారింది, మంట చల్లారింది, స్పిరిచువాలిటీ చల్లారిపోయింది. ఎఫెసీ సంఘములో చల్లారిపోయినటువంటి అగ్నిలాగా మన సంఘాల్లో అగ్ని చల్లారిపోయిన, మంట చల్లారిపోయినట్టు అనుభవంలో ఉండకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ మండుతున్నటువంటి అగ్ని అనుభవంతో మనం ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.